సార్ అందరికీ నమస్కారం అండి నా పేరు తేజ జగ్గై అండి నేను జనసేన కార్యకర్తని ఎలా అంటే అండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో గోకులం గ్రాండ్లో మీటింగ్ ఉంది వార్డు కమిటీ నెంబర్లు అందరూ కూడా వార్డుకి ఇద్దరిని చొప్పున అని చెప్పేసి లిస్ట్ తీసుకున్నారు లిస్ట్ తీసుకున్న తర్వాత అందరూ కూడా వెళ్ళి అదే గోకులం గ్రాండ్ కాడ గేట్ కాడ నుంచున్నారు జనసేన నాయకులు అందరూ కూడా నూచున్నారు కార్యకర్తలో మహిళలు కూడా చాలామంది ఉన్నారు మహిళలందరూ ఉండగా కూడా రెండు గంటల సేపు అక్కడ గేట్ కాడ వెనక దోసేసి బాడీ గార్డ్ అలా దోసి ఇలా దోసి కార్యకర్తలందరినీ ఎతవలని చేసి పాడేశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తర్వాత అదే సెకండ్లో ఒక అరగంట గ్యాప్ ఇచ్చుకొని వరమగారు వాళ్ళ కార్యకర్తలందరినీ తీసుకుని తర్వాత తక్కువని గేట్ ఓపెన్ చేశారు ఒక్కళ్ళు కూడా బయటకు లేకుండా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా లోనికి వెళ్ళారు అలా అయినప్పుడు ఫస్ట్ నుంచి గ్రా గ్రౌండ్ వర్క్ చేసి బైక్ ర్యాలీలకి వచ్చి మీటింగులకు వచ్చి అలా వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోయారండి నాకు అర్వాలేదు ఇందులో చాలా మంది ఉన్నారు కదా అక్కడ గేటు కాడ వాళ్ళందరికీ ఏమైనా బాధగా ఉంటే ఆలోచించండి ఒకసారి అసలు ఉదయ్ శ్రీనివాస్ గారు ఇది కరెక్ట్ అనిపించుకుంటే ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇది కరెక్ట్ అని అనిపిస్తే చెప్పండి లేకపోతే ఎవరికి ఏ మీటింగ్ లేదని చెప్పుకోవాలండి అక్కడ నుంచో పెట్టి నుంచో పెట్టి గేట్ కాడేమో జన సైకి జనసైకి అందరూ అక్కడ నుంచో నుంచున్నాక టీడీపీ వాళ్ళు లోనికి వెళ్ళాక జనసైకి జన అందరూ కూడా ఏమైపోయారు ఎదవల కింద లెక్క అండి పోలే ఎవరో కూడా నాకు లేదు నేను ఎదవ కింద లెక్క మా కానీ నేను పార్టీలో సేవ చేశాను మీటింగ్లు జనాలను కాగేశాను బైక్ ర్యాలీకి బైకులు పెట్టాను నాకు వస్తుంది మంట మిగతా వాళ్ళకి మంట వస్తుందో లేదో తెలియదండి నాకు ఓకేనండి దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకొని నేను మాట్లాడింది కరెక్టో రాంగో అనేది ఒకసారి ఆలోచించుకోండి నేను పద్నాలుగు సంవత్సరాల పట్టించి వెయిట్ చేస్తున్నాను నన్ను తొక్కేవాడే కానీ నన్ను దీపికెళ్ళేవాడు ఎవడో లేడు చి ఇది అమ్మాయి జీవితం ఎవడెవడో వస్తున్నాడు ఆయన్ని మనం భోజనం మీద ఎట్టుకు వస్తుంది ఈరోజు వారాహికి పర్మిషన్ తీయలేదు అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది పక్కన మూడు లేవుడ్లు ఉన్నాయి వెళ్ళి మాట్లాడుకుని మా కార్లు ఇక్కడ పెట్టుకుంటాం రెండు రోజులు అని చెప్పొచ్చు కదా చెప్పే నాది లేడు ఎందుకు వచ్చిన ఇన్ఛార్జీలో ఏంటో పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఏర్పాట్లు ఎలా చేయాలి ప్రజలందరూ కార్యకర్తలు తిడుతున్నారు ఇక్కడ ఇన్ఛార్జీలు ఎవరు బయటకు కనిపించరు